హలో అండి, నేను నూర్జహాన్. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ గులాబీలు చూసారా? చిన్న పిట్ట గోడ మీద గులాబీ తోట ఎంత బాగా పూలు పూస్తున్నాయో చూడండి. మొగ్గలు ఎన్నెన్ని మొగ్గలు, మొత్తం గులాబీ తోటలాగా గులాబీలు మొత్తం గోడ మీదంతా గులాబీలు పెట్టాలనే ఉద్దేశంతో గోడ మీదంతా గులాబీలు నాటానండి. అగోండి ఆరెంజ్ కలరు చిన్న గోడ, ఆ చిన్న గోడ మీద మొత్తం గులాబీలే వేసేసాను. మందారాలు రెండు మూడు మొక్కలు మందారాలు వేసాను. ఫ్లవర్ చూసారు ఎంత బాగుందో. చిన్న చిన్న కుండీలండి, నైన్ బై నైన్ కుండీలు. అలా గోడ మీద చామంతులు, అవి వైట్ చామంతి, చిన్న చిన్న కొమ్మలు నాటానండి తీసి, ఆ కొమ్మలకి అలా పూలు పూసినాయి. టేబుల్ రోజు ఈ వైట్ పింక్ గుత్తులు గుత్తులుగా పోస్తుందండి ఈ గులాబీ. రెండు రెండు గులాబీలు నాటాను. మొగ్గలు చూడండి, అలా ఆ పింక్ కలర్ గులాబీలు అక్కడ గుత్తులు గుత్తులుగా మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. కిచెన్ వేస్టే చెప్తూ ఉంటాను కదా, నేను కిచెన్ వేస్ట్తోనే ఆ కుండీలు నింపానండి. చెప్తూ ఉంటాను కదా నేను ఎలా నింపాలో. టమోటా మొక్కలు కూడా చుట్టూ నాటాను, అవి పెరుగుతున్నాయి టమోటా మొక్కలు. ఇక్కడ ఇవి చూసారా, మింటు తులసి, తులసి, తర్వాత లవంగ తులసి, అది మూడు రకాలు వేసానండి ఒకే కుండీలో. అలా నోట్లో వేసుకుంటే ఎంత బాగుంటుందన్నమాట, ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇవి మందారం, పింక్ కలర్ మందారం, ఆరెంజ్ కలర్ మందారం, రెండు మందారాలు. ఈజీగా చక్కగా పెంచుకోవచ్చండి.
చిన్న బాల్కనీలో మీకు compost కూడా చేసి చూపించాను. అంత చిన్న చిన్న బకెట్లలో రెండు మూడు పెట్టుకొని చక్కగా compost అయిన తర్వాత మట్టి కలుపుకొని ఈజీగా చిన్న చిన్న గోడలు, చిన్న చిన్న బాల్కనీల మీద కూడా ఆకుకూరలు, కూరగాయలు కూడా మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. నేను చెప్తూనే ఉంటాను కదా, చాలా ఈజీ అని. టమోటా చూడండి ఎంత బాగా వచ్చిందో, పూత వచ్చింది, పిందెలు వచ్చినాయి. అటు సైడ్ ఉన్నాయి అన్నమాట రెడ్ కాయలు, చెర్రీ టమోటాలు కాస్తున్నాయి. ఆ రెండు గులాబీల దాంట్లోనే మళ్ళీ నేను టమోటాలు వేసాను అనమాట. ఆ టమోటాలు ఎంత చక్కగా కాయలు కాస్తున్నాయి. ఈ తక్కువ మట్టి, తక్కువ ప్లేస్లోనే మనం అన్ని రకాలు పెంచుకోవడానికి ప్రయత్నం చేయొచ్చండి. అయితే కొంచెం జాగ్రత్తగా మట్టి కలుపుకోవటం ఇవన్నీ చేయగలిగితే చాలా ఈజీ అండి మొక్కలు పెంచడం.
నైన్ బై నైన్ కుండీలండి ఇవి. వీటిల్లో రెండు గులాబీ మొక్కలు నాటాను చూడండి, ఎంత బాగా పూలు పూస్తున్నాయో. ఎల్లో రెడ్ గ్రోత్ కూడా చాలా బాగుంది. ఇక్కడ రెండు రకాల మందారాలు, ఈ పింక్ కలర్ ఒకటి, ఇది ఆరెంజ్ కలర్లో పూస్తుందండి ఫ్లవరు. ఈ రెండు మందారాలు ఇక్కడ నాటాను. చూసారా డిస్టెన్స్, ఒక ఐదు ఇంచుల డిస్టెన్స్లో నాటేశాను. ఇక్కడ నాలుగించుల డిస్టెన్స్లో నాటాను. ఈ చుట్టూ మనం కిచెన్ వేస్ట్ కానీ టీ పౌడరు, ఇక మనం చెప్తూ ఉంటాను కదా, పేడ, కొంచెం ఎండిన పేడ ఎండిన పేడ వాటరు అలా పోసుకుంటూ ఉంటే చక్కగా పెరుగుతాయండి.